హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, కొత్తగా ఏర్పడిన మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధమైన తప్పులు చేస్తుంది అనేది మనం చూద్దాం. ఈ వీడియోలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఎటువంటి తప్పులు చేస్తుంది, అది ఎటువంటి పరిణామాలకు దారితీసే అవకాశం ఉందనే విషయాన్ని గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మీకు ఇష్టమైన మరెన్నో వీడియోలు మీకు ముందుకు తీసుకొస్తాను కాబట్టి నాకు చిన్న సపోర్ట్ చేయండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పులు ప్రధానంగా చూసుకున్నట్టయితే, బీఆర్ఎస్ పార్టీ గత 10 ఏళ్ల కాలంలో అధికారంలో ఉన్నది. దానికి ప్రత్యామ్నాయంగా వారు కొన్ని లోపాలు చేయడం వల్ల ప్రత్యామ్నాయ పార్టీల వైపు ప్రజలు చూడడం జరిగింది. అందులో భాగంగానే కాంగ్రెస్కు ఈసారి అవకాశం వచ్చిందని చెప్పొచ్చు. అయితే బీజేపీ ఆ స్థాయిలో మొదట ఎదుగుతున్నట్టు కనిపించినప్పటికీ ప్రజల యొక్క అంచనాలను అందుకోలేక చతికిల పడిపోయింది. ఇది ప్రధాన పార్టీల యొక్క పరిస్థితి మనం ఈ 2023 ఎలక్షన్ లోపల గమనించవచ్చు. ఇక విషయానికి వచ్చేసి, ప్రభుత్వ ఏర్పాటు సందర్భంగానే కాంగ్రెస్ పార్టీ చేసిన మొట్టమొదటి తప్పిదం ప్రస్తుత అసెంబ్లీకి ఎన్నికైన కీలక నేతల లోపల అత్యధిక సీనియారిటీ గల నేతను ప్రొటెం స్పీకర్గా నియమించడం అనేది ఆనవాయితీ. అయితే ఆ నిబంధనను పక్కకు తోసి మరో ఇద్దరు ముగ్గురు సీనియర్ నేతలను కాదని ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీని ప్రొటెం స్పీకర్గా నియమించడం ప్రభుత్వం చేసిన మొట్టమొదటి తప్పుగా చెప్పొచ్చు. సో ఇది వారి బ్యాక్గ్రౌండ్లో ఉద్దేశాలు ఏ విధంగానైనా ఉండొచ్చు. రాబోయే కాలం లోపల ఎంఐఎంతో దోస్తీ చేయాలనే ఉద్దేశంతో, తద్వారా తమ పార్టీని, ప్రభుత్వ పాలనను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేసి ఉండొచ్చు. కానీ ఇది అసెంబ్లీ నియమాలను ఉల్లంఘించినట్లయింది. రెండవది చూసుకున్నట్టయితే, మహిళలకు బస్సులలో ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించడం. అయితే ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలలో కొన్నింటిని తక్షణమే అమలు చేయాలనే ఉద్దేశంతో తొందరపాటులో ఉచితాలకు అలవాటు పడే విధంగా జనాలను ఉపాధి వైపు మా అడుగులు చూపించకుండా ఉచితాల వైపు ముందుగా నడిపించడం అనేది పార్టీ యొక్క మొట్టమొదటి తప్పు అని చెప్పొచ్చు. దీనిలో భాగంగా ఉపాధి అవకాశాలకు ప్రాధాన్యం ఇవ్వకుండా ఉచితాలకు ప్రాధాన్యం ఇవ్వడం అనేది, తద్వారా కొత్తగా ఉపాధి కల్పన ఏమో కానీ ఆటో డ్రైవర్లకు వారు గతంలో రోజుకు 800 నుండి 1000 రూపాయలు సంపాదించేవాళ్ళు. ఇప్పుడు 200-300 కూడా వారికి మిగలడం లేదు. గతంలో 700, 800, 1000 రూపాయలు సంపాదించే సందర్భంలోనే వారి యొక్క ఆటో కిస్తులు కట్టుకొని ఈఎంఐలు చెల్లించి మిగతా మొత్తాలను తమ కుటుంబ అవసరాలకు ఉపయోగించుకునేవారు. ఇప్పుడు మిగిలే వారికి 300-400తో కనీసం ఆటో ఈఎంఐలు చెల్లించడం ఎలా, ఆటో ఈఎంఐలు చెల్లించడం ఎలా, కుటుంబాన్ని పోషించడం ఎలా అనేది చాలా బాధగా ఉంది. వారు తీవ్ర ఇబ్బందుల్లోకి నెట్టివేయబడ్డారు. వాళ్ళకు ప్రభుత్వంపై ఎనలేని ద్వేషం కలగడం సహజం. సో ఈ విధంగా ప్రభుత్వానికి వ్యతిరేకత ప్రారంభమైందని చెప్పొచ్చు. అదేవిధంగా మరొక కీలక నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్ పార్టీ ఏంటంటే, టెర్రరిస్టులతో సంబంధాలు ఉన్నాయని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక మైనార్టీ సంస్థకు అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లోనే సుమారు 2.5 నుండి 3 కోట్ల వరకు డబ్బులు మంజూరు చేయడం అది తీవ్ర విమర్శలకు తావిచ్చింది. టెర్రరిస్టులకు అనుకూలంగా పనిచేస్తున్న సంస్థను ఆయా ఇస్లామిక్ దేశాలే నిషేధించినప్పుడు మన దేశం లోపల, స్పష్టంగా మన రాష్ట్రం లోపల, కాంగ్రెస్ పాలిత రాష్ట్రం లోపల ప్రాధాన్యత ఇవ్వడం అనేది విమర్శలకు తావిచ్చినట్టయింది. సో ఈ విధంగా కూడా కొంతమంది వ్యతిరేకంగా ప్రభుత్వానికి మారేటానికి అవకాశం ఏర్పాటు జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ పరంగా గత ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి గల తేడాను గనక గమనించినట్టయితే, గత ప్రభుత్వం లోపల అవినీతి జరిగి ఉండొచ్చు, పొరపాట్లు జరిగి ఉండొచ్చు. అయితే వాటిని ఏ విధంగా సరిదిద్దుతామనే విషయము క్లారిటీగా, సూక్ష్మంగా, క్లుప్తంగా చెప్పకుండా, కుదిరితే వివరంగా వాళ్ళ ప్లానింగ్లను చెప్పకుండా, కేవలం గత ప్రభుత్వంపై బురద జల్లే ఉద్దేశంతో శ్వేతపత్రాన్ని రిలీజ్ చేసి రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితులను బయట పడేయడం వల్ల ప్రస్తుతం రాదలుచుకున్న కొత్త కంపెనీలు, విదేశీ ఇన్వెస్టర్లు ప్రస్తుతం రాష్ట్రానికి వచ్చేటందుకు భయపడే అవకాశం ఉంది. తద్వారా రాష్ట్రం ఖచ్చితంగా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి వీరు వారిపైన పార్లమెంటరీ తరహాలో ఏ విధమైన చర్యలు తీసుకోవాలో
ఆ విధమైన చర్యలు తీసుకోవాల్సిందే.
విదేశీ ఇన్వెస్టర్లు, దేశంలోని పలు కంపెనీల ద్వారా రాష్ట్రానికి నిధులు రావడం ఆగిపోవచ్చు. తద్వారా అభివృద్ధి కుంటుపడుతుంది. అప్పుడు ప్రభుత్వానికి అనుకున్న ఆదాయం రాక పాలనలో వెనుకబడిపోతుంది. సో ఇది ప్రభుత్వానికి తెలియంది కాదు. గత ప్రభుత్వం ఏదైతే తప్పు చేసిందో ఆ తప్పు తప్పే, ఏ ప్రభుత్వం చేసినా ఆ తప్పు క్షమించరానిదే. కాకుంటే ఆ తప్పును ఏ విధంగా లీగల్గా చేయాలి, ఏ విధంగా ఆ నిధులను రాబట్టాలి, ఏ విధంగా వారిపై చర్యలు తీసుకోవాలి అనేది ప్రభుత్వం ఖచ్చితంగా చేసుకుంటూ పోతే నడుస్తుంది బ్యాక్గ్రౌండ్లో. కానీ ఆ సంగతులన్నీ బయటికి పెట్టి ఆ ప్రభుత్వం యొక్క లోపాలను ఎత్తి చూపే క్రమం లోపల మన యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టబయలు చేయడం వల్ల తీవ్ర ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. సో ఈ విధంగా కూడా రాష్ట్రానికి అన్యాయం చేసిన పాలనగా congress యొక్క పాలన
మిగిలిపోయే అవకాశం ఉంది. కాబట్టి పార్టీలు సంయమనంతో పాటించాలి. ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for all.